హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. ఏంటి మట్టి దాకా పెట్టింది భవానీ, మీ భవానీ అనుకుంటున్నారా? వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చూసి నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నేనేం చేస్తున్నానంటే కొబ్బరి రైస్ చేస్తున్నానండి. కొబ్బరి రైస్ ఒక చెక్కతో ఇద్దరికి సరిపోద్దండి. ఇవి క్యారెట్, వెల్లుల్లిపాయ, అల్లం, మసాలా.
ఒక కప్పు బియ్యానికి నండి, కొబ్బరి అన్నానికి ఒక కప్పు బియ్యం, అలాగే కొబ్బరి పాలు ఇలాగ మనం మిక్సీలో పట్టుకుని, అలాగే 2 కప్పులు కొబ్బరి పాలు చూసేద్దాం. శుభ్రంగా కడుక్కునండి. కప్పు బియ్యం శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇలా కడుక్కున్న పక్కన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం కొబ్బరి కూర ఉంటుంది కదండి, కొబ్బరి కూర అస్సలు పడేయకండి. కొబ్బరి కూర ఏం చేయాలంటే ఇదిగో చూడండి, ఈ కొబ్బరి కూరని పిల్లలకి బెల్లమైన ఒక యాలక్కి వేసి, పంచదారైనా బెల్లమైనా వేసి పిల్లలకి శుభ్రంగా పెడితే తీయ తీయగా తింటారు మధ్యాహ్నం మాటలు. అలా ఇది మాత్రం పడేయకండి, హెల్త్కి కూడా మంచిది కొబ్బరికాయ. అంతా రసం అంటే అంతా తీసేయం కదా.
కోనసీమ కొబ్బరి అన్నం. అలాగే మట్టి దాకా గ్యాస్ మీద పెట్టి నూనె వేసుకుందామండి. ఇలా 3 స్పూన్లు నూనె ఆయిల్ వేసిన తర్వాత సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటానండి. కుండ కొద్దిగా వేడెక్కినాక టైం పడుద్ది, బాగా వేడెక్కినా ఎక్కడ పగిలిపోద్దో అని భయం. అలాగే పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు వేసుకునండి. మనం క్యారెట్ ముక్కలు శుభ్రంగా వేయించుకుందామండి. వేయించుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఇలా వేయించుకుందామండి. ఇలా వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు దంచానండి. దంచుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇది మధ్యాహ్నం పిల్లలకి స్కూల్ నుంచి వచ్చాక పెడితే బాగుంటుంది, బాగా తింటారండి. వచ్చిన వెంటనే ఆ స్వీట్లు అయ్యి ఇయ్యి కంటే ఇలా పెడితే మంచిదండి. అలాగే పలావ్ దినుసులు కూడా వేసానండి. చెక్క, లవంగం అన్నీ పలావ్ సరుకులు అంటే మీకు తెలుస్తుంది కదండి. కొబ్బరి అన్నంలో కొద్ది కొద్దిగా లైట్ లైట్గా వాసన కోసం. అలాగే 2 కప్పులు కొబ్బరి పాలండి. ఒక కప్పు బియ్యానికి 2 కప్పులు కొబ్బరి పాలు, కొద్దిగా కళ్ళుప్పు.
ఒక కప్పు అండి బియ్యానికి 2 కప్పులు కొబ్బరి పాలు, అలాగే కొద్దిగా పసుపు వేసుకుని మరగనిద్దామండి. మూత తీద్దామండి. అదిగో చూడండి, మనం కొబ్బరి పాలు వేసిన తర్వాత ఇలా బాగా మరగకూడదండి, ఇరిగిపోతాయి మళ్ళీ. ఒక్క పొంగు రానిచ్చి అప్పుడు మనం ఏం చేయాలంటే అండి, బియ్యం వేసుకోవాలి. ఈ కుండ పెట్టిన తర్వాత గబగబా అటు ఇటు తిప్పేయకూడదండి. ఎందుకంటే కుండలో ఇప్పుడు మంచిగా ఉండలేదండి. పాత రోజుల్లో కుండలు అయితే మంచిగా ఉండేయండి. ఇప్పుడు కుండలు ఏంటండి, డాబు ఎక్కువ, కుండ పగిలిపోద్ది. అప్పుడు రోజుల్లో మనం బియ్యం వేసుకుని ఇలా తిప్పుకుని మూత వేసుకుందామండి. మూత వేసుకుని సిమ్లో పెట్టుకుని ఉంచుకుందామండి ఒక 5 నిమిషాలు. అదిగోండి దగ్గర పడిపోయింది చూసారా. కొద్దిగా కారం వేసుకునండి. దగ్గర పడ్డ తర్వాత మామూలు సిమ్లో పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా మగ్గిపోద్దండి. ఎందుకంటే నేనేం చేశానంటే అండి, సోనా బియ్యం అయితే పొడి పొడిలాడుతూ చక్కగా ఉంటుంది. సోనా బియ్యం కాకుండా కొద్దిగా కోట బియ్యం, కొద్దిగా సోనా బియ్యం వేసానండి. మరీ కోట బియ్యం అయితే బాగోదు, అది సగం ఇది సగం వేసానండి. చూడండి దగ్గర పడిపోయింది. మనం ఏం చేద్దామంటే అండి, దగ్గర పడ్డ తర్వాత ఇలాగ ఉన్నప్పుడండి మనం ఒక విస్తరాకు తీసుకుని ఆ విస్తరాకు శుభ్రంగా అటు ఇటు కడుక్కునండి, రౌండ్గా చేసుకుని ఆ విస్తరాకు పెట్టేసి చూడండి దగ్గర పడిపోయింది కదండి. అప్పుడు ఈ విస్తరాకుని శుభ్రంగా కడుక్కుని పెట్టుకుని కొద్ది సిమ్లో పెట్టేసుకుని ఉంచుకున్నాం అనుకోండి, కొబ్బరి రైసు మాంసం కూర వేసుకుని తింటే ఉంటుందండి, మరి అదిరిపోద్దండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఇదిగోండి కొబ్బరి రైస్ అయితే, కోనసీమ కొబ్బరి రైస్ అయితే రెడీ అయిపోయిందండి. అలాగే మాంసం కూర కూడా వండుకున్నాము. ఇది ఎంతమందికి సరిపోద్దా అంటారేమో, ఇద్దరికి సరిపోద్దండి. మా చిన్నపిల్లోడైతే తిండు కాబట్టి కొద్దిగా దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకునండి. చూసారా, కొద్దిగా మాంసం కూర వేసుకుని తింటే ఉంటుందండి మరి. అయ్యి బాబోయ్ అదిరిపోద్దండి మా కోనసీమ కొబ్బరి రైస్, చాలా బాగుంటుందండి. అసలు వదిలిపెట్టండి. పూర్ణ అయితే అయ్యో బాబు చాలా బాగుందండి అత్తయ్య గారు. కొద్ది కొద్దిగా వేసుకున్న పలవలే బాగుంటాయండి. కొబ్బరి రైస్ అదిరిపోయిందండి అన్నదండి. మాంసం కూర తింటే ఉంటుందండి, అదిరిపోద్దండి బాబా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసేటే ఎలా ఉందో ముందు కామెంట్ రూపంలో చెప్పటే.